హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే. Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకు 150 స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేస్లో ఉన్న ఇల్లు అయితే సేల్ కావడం జరిగింది. ఇది రీసేల్ ఇల్లు. ఇది టోటల్గా 4 ఇయర్స్ ఓల్డ్ హౌస్. ఇది లొకేషన్ వచ్చేసి మేడిపల్లి వరంగల్ హైవేకి మనకు జస్ట్ 50 మీటర్స్ మాత్రమే ఎదురు కనిపిస్తున్నది. అది వరంగల్ హైవే, జస్ట్ 50 మీటర్స్ మాత్రమే ఉంటుంది డిస్టెన్స్. మంచి డెవలప్ అయిన కాలనీలో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది. అది వచ్చేసి మనకు ఫ్లైఓవర్, అది ఉప్పల్ నుంచి నారపల్లి సిపిఆర్కి వెళ్ళే ఫ్లైఓవర్. అది చాలా దగ్గరలో ఉంటుంది హైవేకి మాత్రము, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. టోటల్గా ఇది 150 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. మంచి డెవలప్ అయిన ఏరియా లొకేషన్లో ఉంది ఇది. మన కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది హౌస్ వచ్చేసి టోటల్గా 3 BHK ఉంటుంది. స్టెప్స్ కింద కూడా ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు దీంట్లో 3 BHK ఉంటుంది. ఈ ఇల్లు మాత్రము ఒక సపరేట్ రూమ్ ఉంటుంది, దానికి మనం రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. దాని వాష్రూమ్ అటాచ్, మనకు మెట్ల కింద అయితే ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది ఇల్లు మాత్రము. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. అలా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక రూమ్ ఉంటుంది సపరేట్గా. దీనికి వాష్రూమ్ వచ్చేసి స్టెప్స్ కింద ఉంటుంది. దీన్ని మనం రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. మనము ఎవరికైనా కావాలనుకుంటే ఒక 3000 రెంట్ కూడా వస్తుంది. మనకు చుట్టూ అయితే నడవడానికి కూడా మనకు వాస్తుకు మొత్తం ఇచ్చిపెట్టడం జరిగింది, సెట్ బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంది. మన ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఇది జస్ట్ 4 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. వరంగల్ హైవేకి చాలా నియర్ బై ఉంటుంది. చాలామంది అయితే అడగడం జరిగింది హైవేకి నియర్ బై ఉంటే చెప్పండి అని చెప్పేసి. ఇది చాలా సూట్ అవుతుంది మనకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అలాగే ఎవరైతే మీ ప్రాపర్టీస్ ఇల్లు కానీ ప్లాట్లు కానీ సేల్ చేయాలనుకుంటున్నారో స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, ఇది చూసుకోవచ్చు మనకు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పూజా రూమ్ ఇవ్వడం జరిగింది కిచెన్లో. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. 150 స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేస్ ఇల్లు అయితే సేల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇల్లు మాత్రము. హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ఉప్పల్కి అయితే మనకు ఆ ఫ్లైఓవర్ ఓపెన్ అయితే జస్ట్ 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది మనకు. ప్రైస్ వచ్చేసి మనకు 1,10,00,000 అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. రెగ్యులర్ అయితే మంచి వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా రావడం జరుగుతుంది ఇలాంటివి. అలా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి friends. Thank you friends. Wash area అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు. Slightly negotiable. Thank you friends.